కనక మహాలక్ష్మి తన తల్లి గౌరీ ఫోటోని ఫోన్లో చూసుకుంటూ, ఎలా ఉన్నారమ్మా, రోజంతా మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ నిజం ఎక్కడ తెలిసిపోతుందోనని భయంగా అనిపిస్తుంది అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి వసుధ వాళ్ళ హస్బెండ్ స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఏవో సౌండ్స్ చేస్తూ ఉంటాడు. ఆ సౌండ్స్ కనక మహాలక్ష్మికి వినిపిస్తాయి. ఇంట్లో ఏదో సౌండ్స్ వస్తున్నాయే అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ స్టోర్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ వసుధ వాళ్ళ హస్బెండ్ స్టోర్ రూమ్లో ఏవో తీస్తూ ఉంటే కనక మహాలక్ష్మి డోర్ బయట ఉండి ఎవరు అని చెప్పి అడగటంతో వసుధ హస్బెండ్ వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ కనక మహాలక్ష్మి ఉండటంతో కనక మహాలక్ష్మిని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక కనక మహాలక్ష్మిని కొట్టి తన దగ్గర నుంచి నగలెత్తుకొచ్చిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి కూడా వసుధ హస్బెండ్ని చూసేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.